శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. లెఫ్ట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్తా వీర నరసింహారెడ్డి, కుడివైపేమో శ్రీ మండపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత జూనియర్ గాంధీ రైట్ సైడ్ పోటీలో ఉన్నాయి. ఆహా! నా దయచేసి లోపల ఎవరు నిలబడకండి, కమిటీ వారు కూడా సహకరించాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై రెండు యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! కుడివైపు ఏమో జూనియర్ గాండీవం తెలంగాణ రాష్ట్రం, లెఫ్ట్ ఏమో వీర నరసింహారెడ్డి మన రాయలసీమ ఆంధ్రప్రదేశ్. ఆహా! కేకలనా సైడ్ రావాలా బాబు? మీరు లైవ్లో కూడా సైడ్ రావాలా, సహకరించాలా? ఆహా! అలా మీరు అర్థం చేసుకోవాలా, సహకరించి సైడ్ వెళ్ళిపోవాలండి. ఆహా! పగ్గాలు చేతబట్టి సారథ్యం వహిస్తున్నటువంటి పెద్దలండి గోపిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆహా! కేకలు రావాల మరి జనాల్లో స్పందన, విజయ్ కేకలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు, తమ్మ సుంకి సురేందర్ రెడ్డి గారు రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి స్వప్నమంటారా? యాభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. యాభై సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు. ఆ తదుపరి డ్రాలు పదకొండవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం త్రిశక్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలండి. బోడిగిత్త బద్రీనాథ్.
నంద్యాల రా.
ఆహా, మొదటి బహుమతి త్రీ ఫిఫ్టీ సిసి బుల్లెట్. టపా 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 అని సౌండ్ రావడం వల్ల మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు నంద్యాల రాఘవరెడ్డి గారి బుల్లెట్ అండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు కమాండ్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు ఎడ్ల జత నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుర్రా వెంకటేష్ యాదవ్ గారు ఎడ్ల జత ఐదు నిమిషాల ఐదు సెకండ్లు, అనగా మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. గట్టిగా కేకలేనా? చప్పట్లు కొట్టాలా? విజేష్ రావాలా? శనగబాల పాయసం ఉంది ఒక నిమిష పీ క్లాస్ లో. మళ్ళా మనం ఒక రౌండ్ వేసి గట్టిగా క్లాస్ కొట్టాలా? విజేష్ రావాలి మరి. ఆహా, కేక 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 రావాలా విజేష్? పోరాడాలా చివరి సెకండ్ వరకు. జనాల్లో స్పందన, కేకలు. ఆహా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి. చెప్పబోయే వార్తలు మన ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు వరదరాజులరెడ్డి గారి న్యూస్ ఛానల్ ద్వారా చెప్తున్నా, మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? Wild fire. ఆహా ఆహా.
బండి ఉంది, బండి ఉంది.
విజేష్ రావాలా, జనాల్లో స్పందన, కేకలు, సైడన సైడు సైడు సైడు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు, దమ్మ శంకి సురేందర్ రెడ్డి గారు జత ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో బిత్తిరి సత్తి వార్తలు చెప్తున్నా, మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ఒక్క నిమిషం నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం నలభై సెకండ్ల అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. ఆహా, లోడెత్తాడ్రా కేశవ, చెక్ పోస్ట్ పడతాయి, తొక్కాలా ఎక్సిలేటర్ దొక్కాలా? సైడనా సైడు సైడు సైడు. ఆహా, కేకలు రావాల మరి, జనాల్లో స్పందన, విజేష్ రావాల మరి, కేకలు రావాలా? ఆహా, కేక కేక రావాలా విజేష్, కేకలు. ఆహా ఆహా, ఆహాహాహాహాహా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత పదకొండు నిమిషాల ఐదు సెకండ్లు. అనగా ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నాయి. అలా అక్కడ కరెంటు తీగల దగ్గర జాగ్రత్త సహకరించాలా? ఆహా! అలా ల్యాండ్ ఆర్డర్ వారి విజ్ఞప్తి మేరకు తెలియజేస్తున్నాం. అక్కడ కరెంటు తీగలైనా బయట బిల్డింగ్ పైన సహకరించాలి మీరు, జాగ్రత్త. ఆహా! కేక కేక రావాలా విజయ్ కేకలు. ఆహా! కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజయ్ రావాలా మరి, కేకలు రావాలా? ఆహాహాహాహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు అండ్ తమ్మాయి శంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు జత పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో రెండు నిమిషాల ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బద్వేల్ బై ఎలక్షన్లు మరి వాళ కామనూరులో రౌండ్ రౌండ్ కు మెజార్టీ వైపు దూసుకెళ్తున్నాయి గిత్తల మడి. ఆహా! మేము గెలికితే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. వెంటబడితే కొట్టే రకం కాదు, వెంటబడి కొట్టే రకం. ఎదురొస్తే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. ఆహా! ఏమన్నా కరెంటు బాసాల వీళ్ళ గట్టిగా కేకలు రావాలా, విజయ్ రావాలా మరి జనాల్లో స్పందన కేకలు. ఆహాహాహాహాహా. నాకు సైలెంట్ జరగనన్నా.
ఆహా, కేకలు రావాలా మరి, విజిల్స్ రావాలా, జనాల్లో స్పందన కేకలు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కాస్త మెజార్టీ తగ్గింది వల్ల పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, గౌరవనీయులు పెద్దలు, మన నంద్యాల నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవనీయులు నంద్యాల వరదరాజుల రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా త్రీ ఫిఫ్టీ వాష్ బుల్లెట్ బండి గౌరవనీయులు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు నంద్యాల ఆహా నంద్యాల రాఘవరెడ్డి గారి బుల్లెట్ రెండో బహుమతిగా ఏడవ లక్ష్మీరెడ్డి గారి అప్పాచి వారి అప్పాచి అప్పాచి రెండో బహుమతి. ఆహా! తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు తమ్మ శంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ వారి జత పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న కుర్రా వెంకటేష్ యాదవ్ వారి ఎడ్ల జత కన్నా రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఆహా! శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, పుచ్చనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత చివరి జత వారు రెడీగా ఉండాలండి. బోడిది బద్రీనాథ్ మంచి కాంపిటీషన్ అంటే అది కూడా పదకొండు జతలు కూడా హెవీ కాంపిటీషన్ ఇవాళ కామనూరు గ్రామానికి ఇచ్చేసినటువంటి జతలు కూడా. ఆహా!
కోర్టులోకి ఎంటర్ అవుతా సైడ్ వెళ్ళాలా, మీరంతా సైడ్ వెళ్ళాలా, కోర్టులోకి ఎంటర్ అయ్యారు.
ఆహా! పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు నిమిషాల నలభై సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. లెఫ్ట్ సైడ్ వీర నరసింహారెడ్డి అంటే గిత్తన దొరుకుతున్నటువంటి యజమాని ఆయనే బోరెడ్డి కేశవరెడ్డి గారు. రైట్ సైడ్ ఏమో శ్రీ మట్టపల్లి లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో శంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ అండి. అద్దాలు పెట్టుకుని పంచకట్టుతో ఈ యొక్క రైతు సోదరుల మధ్యన తిరుగుతున్నటువంటి వ్యక్తి ఆయనే పెద్దలు ఏఎస్పీ సార్, గౌరవ రైట్ సైడ్ జూనియర్ గాంధీవం జత యజమాని, గిత్త యజమాని. ఆహా! కేకలు రావాల మరి జనాల్లో స్పందన, విజయ్ కేకలు రావాలా, చెప్పట్లు. సందడే సందడి, సంక్రాంతి పండగ సందడి. ఆహా! సార్ ఎస్ఐ సార్ ఒకసారి లోపలికి రావాలి మీరు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల సారీ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్లో రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. రావాల మరి ఈ చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల సారీ పద అటు అటు చివరికి వెళ్ళి పది అడుగుల రెండున్నర అంగుళం లాగితే రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బీగాలు మీ జోబులోకి వస్తాయి మరి. ఆహా, రపా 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 అని రావాల సౌండ్. ఆహా, పుష్ప పుష్పరాజ్ నియవ తగ్గేదేలా. ఆహా, కేకలు రావాల మరి జనాల్లో స్పందన రావాల మరి విజేష్ రావాలా, కేకలు రావాల మరి విజేష్. గోపిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు, బోరెడ్డి కేశవరెడ్డి గారు, సమయం అండి మీకు ఐదు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు నిమిషాల నలభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు నిమిషాల నలభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. అటు చివరికెళ్ళి తిరిగి పదడుగుల రెండున్నర అంగుళం లాగితే బుల్లెట్ బీగాలు మీ జేబులోకి వస్తాయి మరి. ఆహా, ఎనకున్నాడు కొన్నూరు రాంగోపాల్ రెడ్డి. ఆహా, అబ్బో, కేశవరెడ్డి గారండి రైట్ సైడ్ జూనియర్ గాంధీవాణి గజ్జల కొరటతో ఆ యొక్క గిత్తను వెళ్తున్నాడు. ఆయనే లెఫ్ట్ సైడ్ గిత్త ఓనర్ అండి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆహా, పదమూడవ రౌండ్ పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషం నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి పదడుగుల రెండున్నర అంగుళ దూరాన్ని లాగితే రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ నందాల రాఘవరెడ్డి గారు మీ జేబులోకి వస్తారు. మరి సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి వీర నరసింహారెడ్డి. పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపురం, వారు వన్ సైడే అయితే అనుకున్నాడు మహానుభావుడు కుందూరు రాంగోపాల్ రెడ్డి. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు అనుకున్నారు. ఆహా, సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కాంపిటీషన్ జత చివరి జత పిఆర్ మెమోరియల్ పులగం కృష్ణారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచలపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు అనుకున్నారు. మరి
ఉన్నా సార్ ఏ సార్ లాస్ట్
ఆహా, కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజయ్ కేకలు. ఆహాహాహా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అండి, ఆఖరి నిమిషం. సురేంద్ర, ఆహా, కేకలు రావాలా మరి, విజయ్ రావాలా, జనాల్లో స్పందన కేకలు రావాలా విజయ్.
సమయం మీకు ముప్పై సెకండ్లు. ఆహా, ఇరవై సెకండ్లు. పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు. సమయం అలా కర్ర కర్ర మటాల
బుల్లెటే బుల్లెటే.
అలా టేపు. పదవ జతైనటువంటి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమాయిస్ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి ఎడ్ల జత వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవం పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహైదవ రౌండ్లో నూట నలభై మూడు అడుగుల తొమ్మిది ఇంచులు, అనగా మూడు వేల ఆరు వందల నలభై మూడు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.